Welcome to Rachha Media. ఈరోజు తొలి ఏకాదశి కావడంతో భక్తులంతా కూడా తెల్లవారుజాము నుంచి కూడా హిందూ దేవాలయాన్ని కూడా కిటకిటలాడుతున్నారు. అసలు తొలి ఏకాదశి అంటే ఏమిటి? ఈ తొలి ఏకాదశిని తెలుగు రాష్ట్రాల్లో, ఉభయ తెలుగు రాష్ట్రాల్లో భక్తులు ఎందుకు చేసుకుంటారు? అసలు దీని విశిష్టత ఏంటి తెలుసుకునేందుకు మనతో ఇక్కడ పురోహితులు అయితే ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి గురుగారు. అసలు తొలి ఏకాదశిని ఎందుకు వచ్చింది? అసలు ఈ పండుగ మొత్తం తెలుగు రాష్ట్రాల్లో, అంటే ఉభయ తెలుగు రాష్ట్రాల్లో భక్తులంతా కూడా ఎక్కువ చేసుకుంటారు. అసలు ఎందుకు చేసుకోవాలి? దీని విశిష్టత ఏంటి?
శ్రీ మహాగణాధిపతయ నమః. పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామిని నమః. ఉన్మత్త భైరవ సమేత శ్రీ వారాహీదేవ్యే నమః. తొలి ఏకాదశి అంటే మొత్తం మనకి పన్నెండు నెలలలో ఇరవై నాలుగు ఏకాదశులు వస్తూ ఉంటాయి. ఆ ఇరవై నాలుగు ఏకాదశుల్లో ఉత్తరాయణ కాలంలో ఆషాఢ మాసంలో శుక్లపక్షంలో మనకు వచ్చేటటువంటి మొదటి ఏకాదశిని తొలి ఏకాదశి అంటారు. ఈ తొలి ఏకాదశిని హిందువులు ఎక్కువగా ఆరాధన ఆరాధన చేస్తూ ఉంటారు. ఈ తొలి ఏకాదశి రోజు విష్ణుమూర్తి ఆలయానికి కానీ శివాలయానికి కానీ వెళ్ళి ఉదయాన్నించి కూడా స్వామివారి యొక్క అర్చనలో పాల్గొని అనంతరం ఉపవాస దీక్షలో ఉండి ఏకాదశి అంతా ద్వాదశి రోజు మర్నాడు రోజు ఈ యొక్క ఉపవాస దీక్ష విరమణ చేసుకోవాలి. అలాగే బ్రాహ్మణాదులకి స్వయం పాకాదులు ఇచ్చుకొని వారికి ఉపవాస దీక్ష విరమణ చేసుకుంటూ ఉండాలి. అలాగే ఈ ప్రాచుర్యంలో మన తొలి ఏకాదశి ఎప్పుడు కూడా హిందువులు అత్యంత వైభవోపేతంగా చేసుకునేటువంటి పర్వదినం. ఈ రోజున మొత్తం మనకి చాతుర్మాసాలు నాలుగు నెలల్లో కూడా ఈ యొక్క విష్ణుమూర్తి నిద్రలోకి వెళ్తూ ఉండడం జరుగుతుంది. ఈ రోజున దీన్నే తొలి ఏకాదశి పండగగా మన హిందువులందరూ కూడా చేసుకుంటూ ఉంటాము. అలాగే విష్ణు ఆరాధన కానీ ఎక్కువగా ఈరోజు పేలాల పిండి నైవేద్యం పెట్టుకుని మర్నాడు ద్వాదశి రోజు ఉపవాస దీక్ష విడిచి వాళ్ళందరికీ కూడా మీకు బ్రాహ్మణాదులకి కూడా స్వయంపాక దానాలు అవి ఇచ్చుకుంటూ ఉండడం వల్ల ఏమిటంటే మనం ఏకాదశి చేసిన ఉపవాస దీక్ష మనకి ఫలితం వస్తూ ఉంటుంది. తెల్లవారుజామునే చక్కగా దంతదేవాలు చేసి దంతధావన చేసుకుని కాలకృత్యాలు నెరవేర్చుకుని స్నానం ఆచరించి మంచి వస్త్రాలు పట్టు వస్త్రాలు ధరించి ఆలయానికి మన దగ్గరలో ఉన్న విష్ణుమూర్తి ఆలయానికి కానీ శివాలయానికి కానీ వెళ్ళి అక్కడ అర్చనది ముగించుకుని అనంతరం ఎప్పుడు కూడా విష్ణుమూర్తికి తులసి దళాలతోటి ఈ యొక్క అర్చనా కార్యక్రమాన్ని చేసినచో మనకి విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఈ రోజు నుంచి అంటే ఇవాళ నుంచి స్వామివారు విష్ణుమూర్తి వారి నిద్రలోకి వెళ్ళడం జరుగుతుంది. విష్ణుమూర్తి స్థితిగతులు, మానవుని యొక్క స్థితిగతులన్నింటినీ కూడా ఆయన ఆధీనంలో ఉంటాయి. ఆయనే నడిపిస్తూ ఉంటాడు. కానీ ఆయనే నడిపిస్తూ ఉంటాడు స్థితిగతులు, మానవుడి యొక్క స్థితిగతులు అన్నీ కూడా. కానీ ఇవాళ నుంచి ఆయన నిద్రలోకి వెళ్ళడం ద్వారా ఇవాళ నుంచి బాధ్యతలన్నీ కూడా పరమేశ్వరుడు స్వీకరిస్తూ ఉంటాడు. మళ్ళీ విష్ణుమూర్తి మనకి ఎప్పుడైతే ఉత్తర ద్వార దర్శనం జరుగుతుందో ఆ రోజు ఆయన నిద్రలోంచి మేల్కోవడం, అప్పటి నుంచి అప్పుడు మళ్ళా విష్ణుమూర్తి ఆయన బాధ్యతలు స్వీకరిస్తూ ఉంటాడు. ఇవాళ నుంచి కూడా కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి నాలుగు నెలల వరకు కూడా స్వామివారి పరమేశ్వరుడే బాధ్యతలు తీసుకుంటాడు. మానవ యొక్క స్థితిగతులు, జీవన విధానం అంతా కూడా ఆయన ఆధీనంలో ఉంటాయి. కాబట్టి మళ్ళా మనకి ఉత్తర ద్వార దర్శనం వైకుంఠ ఏకాదశి, శయన ఏకాదశి అంటూ ఉంటారు. ఆ ఏకాదశి రోజు నుంచి మళ్ళా విష్ణుమూర్తి వారు ఆయన బాధ్యతలు తీసుకుని ఈ యొక్క స్థితిగతులన్నీ కూడా నడిపిస్తూ ఉంటారు. అందులో భాగంగానే ఇవాళ తొలి ఏకాదశి పదిహేడవ తారీఖు ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతోంది. భక్తుల యొక్క ఆలయానికి తెల్లవారుజామున ఐదు గంటల దగ్గర నుంచి అధిక సంఖ్యలో పాల్గొనడం, స్వామివారికి అభిషేకాది కార్యక్రమాలు నిర్వహించుకోవడం, అలాగే ఉపవాస దీక్షలు కూడా ఎంతో భక్తి శ్రద్ధలతోటి ఆచరిస్తూ ఆలయానికి వచ్చి దర్శనం చేసుకోవడం జరుగుతూ ఉంటుందన్నమాట. అలాగే ఆలయంలో కూడా ప్రతి పర్వదినాన్ని అత్యంత వైభవోపేతంగా చేస్తూ ఉంటాము. మొన్న ఆషాఢ మాసం నవమి వరకు కూడా అమ్మవారి వారాహిదేవి నవరాత్రులు జరిగినాయి. అందులో భాగంగానే ఇవాళ ఆషాఢ మాసం కాబట్టి ప్రతి గ్రామంలో ప్రతి అమ్మవారు కూడా ఆషాఢ మాసంలో శారీ తీసుకురావడం జరుగుతుంది. అటువంటి శారీని ఇవాళ తొలి ఏకాదశి రోజు కాబట్టి సాయంత్రం ఆరు గంటల దగ్గర నుంచి నిర్వహించడం జరిగింది. ఈ తాంబూలాన్ని తీసుకోవడానికి ప్రతి భక్తులు, ఆడపడుచులు, ముత్తైదులందరూ విచ్చేసి ఈ తాంబూలాన్ని తీసుకోవాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
అయితే తొలి ఏకాదశి పర్వదినాన్ని ఇటు శివాలయాలు కావచ్చు, విష్ణాలయాలు కావచ్చు, ఎక్కడైనా సరే ఆ భక్తులందరూ కూడా స్వామివారిని దర్శించుకుని, అలాగే ఎవరైతే బ్రాహ్మణులు ఉన్నారో వాళ్ళందరూ కూడా దాన ధర్మాలు చేస్తే సకల సౌభాగ్యాలు కూడా కలుగుతాయని కూడా పురోహితులు అయితే చెప్పడం జరిగింది. కెమెరామెన్ ఆలీతో పుండరి, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా.
ప్రజల పక్షాన అక్షర సమరం సాగించేందుకు నూతనంగా Rachha Media అనే డిజిటల్ ఛానల్ మీ ముందుకు వస్తుంది. ప్రజా సమస్యల సాధనే ప్రధాన ధ్యేయంగా సమాజంలో జరిగే అవినీతి, అన్యాయాలు, అక్రమాలను బయటపెట్టి బాధితుల తరపున పోరాటం చేసేందుకు మేము సిద్ధం. మరి మా ఈ ఆలోచనకు మీ అందరి సహకారం ఎంతో అవసరం. కావున మా ఈ ప్రయత్నానికి మీ పూర్తి సహాయ సహకారాలు అందిస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ మీ Rachha Media అండ్ టీం.